నేను ఒక రెండు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాను డ్రగ్స్ ఎవరైతే సరఫరా చేస్తున్నారో తయారు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకుని రీహాబిలేషన్ సెంటర్ వాళ్ళ ఆస్తులను మార్చాలని మిమ్మల్ని వేదిక ద్వారా కోరుకుంటున్నాను సార్ అదే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ చేసాం ఎంతో అద్భుతంగా చేశాం ఒకప్పుడు నాడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొని వచ్చి పరిపాలన దగ్గర చేస్తే ఆ తర్వాత ఈ సేవ తీసుకొని వచ్చి మీ సేవ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు దగ్గర చేస్తే నేడు నారా లోకేష్ గారు అరచేతిలో వాట్సాప్ గవర్నెన్స్ మన చేతిలో పెట్టాడు ఎంతో అద్భుతంగా పనిచేస్తే ఉంది ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పుడు మనం అంటూ ఉంటాం సార్ ఏదైనా ఫోటో పెడితే ఎక్కడైనా పెడితే అది ఈజీగా తీసుకోవచ్చు అలాగే వాట్సాప్ గవర్నెన్స్ లో ఒక ఫ్యూచర్ అనేది మనం రావాల్సింది ఏంటంటే ఎక్కడన్నా ఎవరైనా గంజాయి అమ్ముతూ ఉన్నా ఎవరైనా కల్తీ మద్యం లో పెడితే అది మన పోలీస్ స్టేషన్ ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకునే విధంగా దానికి కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను మనం ఒకే నినాదంతో ఉండాలి రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ తో పాటు అదే విధంగా కూడా మనం గుర్తు పెట్టుకోవాలి ఒక మనం నాకు ఎలాంటి రాజకీయ చరిత్ర లేని నాకు ఇంత పెద్ద వేదికపైన అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి దైవ సమాన చంద్రబాబు నాయుడు గారికి నా ప్రాణ సమానమైన లోకేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై లోకేష్ జై జన్మభూమి